ఇప్పుడు తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు, సిపిఎం రాష్ట్ర నాయకులు సుదర్శన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. సమయం 2 కావస్తా ఉంది. పర్సా గారికి రైతు సంఘం తరపున, సిపిఎం రాష్ట్ర కమిటీ తరపున హృదయపూర్వక విప్లవ జోహార్లు అర్పిస్తా ఉన్నా. 1984లో విద్యార్థి సంఘంలో పనిచేస్తున్నప్పుడు మొట్టమొదటిసారి క్లాసులకు వెళ్ళాను. పర్సా గారి క్లాసు రాజకీయ భూగోళం. ఎక్కడ ఎట్లా విప్లవం వచ్చింది, ఇక్కడ ఎట్లా విప్లవం వస్తుంది అని చెప్పేసి ఆయన చెప్తే, భారతదేశంలో విప్లవ సాధన అనివార్యమైంది అనే అభిప్రాయానికి రావడానికి మూలాలు, బీజాలు ఆ క్లాసులో పడినాయి. అనేక సందర్భాల్లో ఆ తర్వాత సామ్రాజ్యవాదం గురించి, పెట్టుబడిదారీ విధానం గురించి, ప్రపంచంలో జరుగుతున్నటువంటి మార్పుల గురించి పర్సా గారి ద్వారా విన్నాము. ఆయన ప్రత్యేకత ఇప్పుడు మనం ఈ వేదిక మీద ఫోటో కింద చూస్తే కూడా అర్థమవుతుంది. బ్రెజిల్లో లూలా విజయం, నికరాగువాలో ఒర్టెగా విజయం, అమెరికన్ సెనేట్లో బుష్ ఓటమి, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ వెనుక దెబ్బ సామ్రాజ్యవాదానికి అని చెప్పి, అంటే ఆ సామ్రాజ్యవాదం దెబ్బతినిపోతూ ఉంది, సోషలిజం ముందుకు సాగుతుంది అనే ఒక విశ్వాసాన్ని వేలాది మంది ఆనాడు యువజన విద్యార్థి ఉద్యమాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్లకు కలిగించినటువంటి గొప్ప నాయకుడు, గొప్ప ఉపాధ్యాయులు పర్సా గారు. ఆ తర్వాత కొంతకాలానికి కొత్తగూడెంలో పనిచేస్తున్నప్పుడు ఉద్యమ అవసరాల కోసమే వస్తే, నువ్వు ఎక్కడున్నావు, ఎక్కడ పనిచేస్తున్నావు అంటే బోనకల్ మండలంలో అంటే, పారుపల్లి మాణిక్యమ్మ తెలుసా నీకు అని అన్నాడు. తెలవదన్నాను. ఎంతకాలం నుంచి పనిచేస్తున్నావు? నేను 10 ఏళ్ళు అవుతా ఉందండి పనిచేయబట్టాను. 10 ఏళ్ల నుంచి మండలంలో పనిచేస్తా ఉన్నావు, మాణిక్యమ్మ తెలవకపోతే నీకెట్లా? బ్రాహ్మణపల్లి మాణిక్యమ్మది, నువ్వు వెళ్ళి అక్కడికి ఆమెను కలువు. ఆ మండల ఉద్యమ అనుభవాలు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో దళంలోకి వచ్చిన అతి కొద్ది మంది మహిళల్లో ఆమె ఒక్కతి. అక్కడికి వెళ్ళు, ఆమె సహాయం తీసుకో, అట్లాగే అటువంటి వాళ్ళని గుర్తుంచుకో, వాళ్ళ అనుభవాలని నేర్చుకో, తెలుసుకో అని చెప్పి చెప్పారు. అలా ఆ మండలంలో ఆ ఉద్యమంతో అనుబంధం ఉన్నటువంటి వాళ్ళందరినీ, అప్పటికి జీవించి ఉన్నటువంటి వాళ్ళందరినీ, వాళ్ళ అనుభవాలు, పోరాట ఘట్టాలు అప్పటికి మాకు కొంతమందికి తెలిసినా ఆమె గురించి మాకు అంతగా తెలవదు అప్పుడు. కానీ చాలా గొప్ప పాత్ర సుందరయ్య గారు లాంటి వాళ్ళు ప్రత్యేకించి ఆమె దగ్గరికి వచ్చి ఆ తర్వాత కాలంలో ఆమెని పరామర్శించి వెళ్ళినటువంటి అనుభవాలు ఆమె చెప్పింది. ఇక మరొకరి గురించి చెప్పాడు బోడెపూడి వెంకయ్య గారు. పోరాటం జరుగుతూ ఉంటే కత్తిపోట్లకి గురైతే పేగులు బయటకు వస్తే కండవ కట్టుకొని పోరాడినటువంటి యోధుడు. అటువంటి వాళ్ళని ఎంతో మందిని ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం మనకు అందించింది అని చెప్పేసి అని చెప్పారు. ఆ మండలానికి సంబంధించినటువంటి అనుభవాలుగా ఆయన చెప్పినటువంటి విషయాలు ఇట్లా అనేకం చెప్పుకుంటే చాలా ఉంటాయి. ఒకరోజు సీతారాం గారు చెప్పినట్టుగా చివరి సంవత్సరాల్లో కొద్ది కాలం మా దగ్గర ఉన్నారు. ఒకరోజు ఫోన్ చేశారు, సుదర్శన్ నేను ఖమ్మం వస్తాను, ఆఫీసులో ఉంటాను అని అన్నారు. ఖమ్మం వచ్చి ఆఫీసులో ఉండేదానికి సుదర్శన్కి చెప్పాల్సిన అవసరం ఏంటండి అన్నాను. అంటే నువ్వు జిల్లా సెక్రటరీవి కదయ్యా, జిల్లా కార్యాలయం కదా, నేను అక్కడే ఉంటాను అన్నారు. ఉండండి, ఎంతకాలమో తెలుసా అన్నారు. అసలు ఎంతకాలం అయితే ఏమిటి, సుదర్శన్ అడగాల్సిందా అవసరం ఏముంది, ఇది ఆఫీస్ ఎవరిది, ఆఫీసులో సుదర్శన్ ఏమిటి అని చెప్పేసి అన్నా. నేను ఎల్లకాలం అక్కడే ఉండాలని అనుకుంటున్నానయ్యా అన్నారు. ఎంతకాలమైనా ఉండండి అని అంటే ఆయన అక్కడికి వచ్చారు. సుమారు 6-7 మాసాల కాలం పాటు ఉన్నారు పార్టీ కార్యాలయంలో, భారతీదేవి గారు, పరసా గారు ఇద్దరు. తర్వాత కుటుంబ సభ్యులు వచ్చి అక్కడికి రావాలని అన్నారు. ఆయన అక్కడ ఉండడానికే బాగా ఇష్టపడ్డారు. ఏమిటి ఎందుకు అట్లా ఇష్టపడ్డారు అని అంటే, మేము స్టడీ సర్కిల్ నడుపుతూ ఉండేవాళ్ళం అప్పటికే. ఆయన కిందకు కూడా రాగలిగినటువంటి శారీరక స్థితిలో లేరు. పైకి స్టడీ సర్కిల్ మార్చేసాం, ఆయన ఉండే గది దగ్గరికి స్టడీ సర్కిల్ మార్చేసాం. చెప్పేది వినేవాళ్ళు, విషయాలన్నింటినీ విశ్లేషించేవాళ్ళు, సరైన అవగాహన కలిగించేవాళ్ళు, నాకు ఇక్కడుంటేనే బాగుంటుంది అనేవాళ్ళు. తర్వాత కుటుంబ సభ్యులు వచ్చి మాట్లాడిన తర్వాత భారతీదేవి గారు బాగా పట్టుబట్టారు, మనం వెళ్ళాల్సిందే ఏలూరు అని చెప్పి. ఒకరోజు సుదర్శన్ మేము వెళ్తున్నాము, ఏలూరు వెళ్తాము, అక్కడ ఉంటాము, ఇంతకాలం ఇక్కడ ఉన్నాం, బాగా చూశారు అని చెప్పి. అంటే అసలు మిమ్మల్ని చూసుకోవడం అనేది మాకు అదృష్టం, కమ్యూనిస్టు ఉద్యమంలో ఒక ధృవతారలు లాంటి వాళ్ళు మీరు, అట్లాంటి మీరు ఇక్కడ ఉండడం అనేది మాకు చాలా ఆనందము, సంతోషము, అదృష్టంగా మేము భావించాము.
అని చెప్పి అని అన్నాము. ఇక్కడ నుంచి వెళ్ళి ఆ తర్వాత జరిగినటువంటి విషయాలు, ఆయన జీవితం సంబంధించిన అనేక విషయాలు పెద్దలందరూ చెప్పారు. మనందరము ఇవాళ వస్తున్నటువంటి దేశంలో జరుగుతున్నటువంటి, ప్రపంచంలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నిటిల్లో పరసా గారు ఏ మార్గాన్ని అయితే మనకు చూపించారో, మన ముందుంచారో, ఆ మార్గంలో ప్రయాణించడమే పరసా గారు కోరుకున్నది. ఆ రకమైనటువంటి ప్రయాణాన్ని కొనసాగించాల్సిన బాధ్యతని మనందరం స్వీకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ పరసా గారికి మరొకసారి నివాళులు అర్పిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.